శుభాతిథౌ శ్రీమాన్ శ్రీమతః పరమసవసగోత్రస్య పశుప గణపతి నమస్కారం చేసుకోండి. పరమసవస శ్రీ మహాగణ సకలకళా పరిపూర్ణాచరణ.
ఇంకా జరగండి రా, వయసు వచ్చిన ఒరే అటు జరగండి, కొంచెం సర్దుకోండి. రే అంజయ్య రారా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిటి పెన్నిధి, మేము ఆప్యాయంగా అన్న అని పిలుచుకుండే మా జనసేన బాహుబలి అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదిన వారోత్సవాలుగా గత వారం రోజులుగా అనేక కార్యక్రమాలు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ వారోత్సవాల భాగంగా ఈ రోజు బైపాస్ రోడ్లు ప్రత్తిపాడు కనక బైపాస్ రోడ్లో వేయించేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో ఆయన ఆయురారోగ్యాలుగా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ అమ్మవారిని ఇవాళ వేడుకోవడానికి అర్చన అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఆయన ఒక నిస్వార్థంతో ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చి అధికారం వచ్చిన తర్వాత కూడా ఎక్కడా కూడా ఆయన ఆలోచనలో మార్పు రాకుండా నిస్వార్థంగా నిజాయితీగా ఎక్కడా కూడా ఒక్క రూపాయికి లంచానికి తావు లేకుండా మనం స్వచ్ఛమైన నిజాయితీ పరిపాలన ప్రజలకు అందించాలనే ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నారు. ఇటువంటి వ్యక్తి ఇంకా బాగుంటే ఇంకా ఉన్నత పదవులు అను అధిరోహిస్తే అది ఇంకా మరింతగా ప్రజలకు సేవ చేయడానికి ఇవాళ మా నియోజకవర్గానికి ఒకటే సేవ చేసే ఇది ఉంది. ఆయన మినిస్టర్గా అయితే కనుక రాష్ట్రానికి సేవ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనకి తొందరగా మేము మినిస్టర్ అవ్వాలని కూడా అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది. ఆయన్ని ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.